హలో, నేను మిస్ csrao. Pakistan తోటి యుద్ధాన్ని ఎందుకు ఆపేశారు? ఒక్క 2 రోజులు జరిగితే పాకిస్తాన్ అసలు ఓడిపోయిండేది కదా, పిఓకే మనకు వచ్చేది కదా. అసలు ఎందుకు భారతదేశం సీజ్ ఫైర్కి ఒప్పుకుంది, కాల్పుల విరమణకి ఎందుకు ఒప్పుకుంది, ఎలాంటి పరిస్థితుల నడుమ ఒప్పుకుంది అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. ప్రధానమైనటువంటి 10 పాయింట్లు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకు భారతదేశం కాల్పుల విరమణకి ఒప్పుకుంది, యుద్ధానికి వెళ్ళలేదు, కేవలం అక్కడ ఉన్నటువంటి ఎయిర్ డిఫెన్స్ కేంద్రాలని మాత్రమే డిస్ట్రాయ్ చేసేంత వరకు పరిమితమైంది. పిఓకేలకు ఎందుకు ఎంటర్ కాలేకపోయింది, ఎందుకు యుద్ధానికి వెళ్ళలేకపోయింది అనే దాని మీద వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ 10 మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఈ 10 పాయింట్ల కారణంగానే భారత ఆర్మీ వెనక్కి తగ్గింది, భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు. ఏంటి ఆ 10 పాయింట్లు అంటే, ప్రస్తుతం విదేశాంగ విధానాన్ని చాలా బలంగా నడుపుతోంది భారతదేశం. అది కూడా అరబ్ దేశాలతోటి చాలా బలమైనటువంటి సంబంధాలని నెరుపుతోంది. ఒకవైపు చైనా, మరోవైపు రష్యా, ఇంకొక వైపు అమెరికా, వీటన్నిటితోటి కూడా ఎవరితోటి ఎలా ఉండాలో అలా ఉంటుంది. ఒకవేళ యుద్ధానికి వెళ్తే రాబోయేటువంటి పరిస్థితులు భిన్నంగా ఉండొచ్చు. ప్రధానంగా అమెరికా, అరబ్ దేశాలు ఒత్తిడి చేశాయి. వాళ్ళ ఒత్తిడికి కనుక పరిగణలోకి తీసుకోకపోతే రాబోయేటువంటి పరిణామాలు, అసలే ట్రంప్ రెసిప్రోకల్ ట్యాక్స్ తోటి రెచ్చిపోతూ ఉన్నాడు. ఇంకోవైపు అరబ్ దేశాల నుంచి మనకి గత కొంతకాలంగా ఆయిల్ చాలా తక్కువ రేటుకు వస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ ఏదైనా ఆంక్షలు పెడితే భారతదేశం మీద, అప్పుడు భారత ఆర్థిక పరిస్థితి ఏంటి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల పరిస్థితి ఏంటి అనేది కూడా ఆలోచించి ఉండవచ్చు. సో అందుకే అమెరికా, అరబ్ దేశాల ఒత్తిడి ప్రధానమైనటువంటి కారణం. ఇక పూర్తి స్థాయి యుద్ధం కనుక ప్రారంభమైతే లక్షల కోట్ల ఆర్థిక భారం పడుతుంది. కారణం ఏంటంటే ఆయుధ సంపత్తి, బలమైనటువంటి ఆయుధ సంపత్తి కావాలి. ప్రతిరోజు కనీసం ఒక 2000 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది ఒక ఎండ్కి వెళ్ళేటప్పటికి. ప్రాథమికంగా లేకపోయినప్పటికీ కూడా యుద్ధం తీవ్రస్థాయికి చేరితే కనుక భారీగా ఖర్చు అవుతుంది. అప్పుడు ఆర్థిక వ్యవస్థ భారతదేశాన్ని కొంత మందగమనంలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. వీటన్నిటిని ఆలోచించిన తర్వాతనే ఆయన నిర్ణయం తీసుకొని ఉంటాడు. రెండో కారణం అది. పూర్తి స్థాయి యుద్ధం ప్రారంభం అయితే కనుక అటు ప్రాణ నష్టం ఉంటుంది, ఆర్థిక నష్టం ఉంటుంది, ఆస్తుల నష్టం ఉంటుంది, అనేక రకాల నష్టాలు ఉంటాయని చెప్పి భావించి ఉండవచ్చు. ఇక మూడో కారణం, దాడులు తీవ్రమైతే కనుక అణు యుద్ధానికి దారి తీస్తే మరింత ప్రమాదం. ఎందుకంటే అణు ఆయుధాలు కలిగినటువంటి దేశం పాకిస్తాన్ కూడా.
మరోవైపు చైనా కూడా ఉంది. సో అంతర్జాతీయ సమాజం వైపు నుంచి ఒత్తిడి వస్తున్నటువంటి క్రమంలో ఒకవేళ అందరినీ ధిక్కరించి కనుక వెళ్తే పాకిస్తాను అణు ప్రయోగం చేస్తే, అణు అస్త్రాలను కన్నా ప్రయోగిస్తే మళ్ళీ మనం హిరోషిమా, నాగసాకి మన కళ్ళెదురు కనిపిస్తుంది. అలాంటి పరిస్థితి వస్తుందేమో అనేటువంటి ఒక సందేహం కూడా ఉండి ఉండవచ్చు. ఇక మరో కారణం, యుద్ధంలో పాకిస్తాన్కు సాయం చేయడానికి నిరాకరించిన America, China. First time America, China రెండూ కూడా పాకిస్తాన్కి దూరంగా ఉన్నాయి. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేసినటువంటి పెహల్గాం దాడిని ఖండిస్తూ అమెరికా, చైనా రెండూ కూడా దూరంగా ఉన్నాయి. ఇప్పుడు జరిగినటువంటి ఒక కవ్వింపు చర్యలు కానీ, లేదంటే ప్రతిదాడులు కానీ, దాడులు కానీ, వీటి మొత్తం చూస్తే కనుక ఎక్కడ కూడా అమెరికా, చైనా ప్రమేయం లేదు. పాకిస్తాన్ వెనుక అవి లేవు ప్రత్యక్షంగా. సో కాబట్టి అలాంటి చైనా, అమెరికాని దూరం చేసుకోవటం ఎందుకు అనుకుని ఉండవచ్చు భారతదేశం. ఇక ఇండియాతో యుద్ధం కొనసాగితే పాకిస్తాన్ నుంచి బెలూచిస్తాన్ విడిపోయే సూచనలు. సో పాకిస్తాన్ నుంచి బెలూచిస్తాన్ విడిపోతుంది. విడిపోయినప్పుడు పాకిస్తాన్ ప్రశాంతంగా ఉంటుంది. పాకిస్తాన్కి పక్కల బలం లేకుండా ఏంటంటే బెలూచిస్తాన్. ఇప్పుడు బెలూచిస్తాన్ హ్యాపీగా ఉంది వాస్తవంగా, ఎందుకంటే స్వతంత్రతను ప్రకటించేసుకుంది. భారతదేశం ఎప్పుడైతే పాకిస్తాన్ మీద దాడులు చేసిందో బెలూచిస్తాన్లో పాకిస్తాన్ ఆర్మీని తరిమి తరిమి కొట్టింది బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. సో అప్పుడు ప్రత్యేక దేశంగా బెలూచిస్తాన్ కనుక విడిపోతే పాకిస్తాన్కి బెలూచిస్తాన్కి మధ్య గొడవలే ఉండవు. కానీ కలిసి ఉంటేనే భారతదేశానికి మేలు, అవి రెండు. ఇక భారత్ ముందు పాక్ సైన్యం తేలిపోతుందని నిరూపించినటువంటి ఇండియన్ ఆర్మీ. యాక్చువల్గా యుద్ధం వస్తే ఎలా ఉంటుంది అని ఒక స్పష్టమైనటువంటి సంకేతం ప్రపంచానికి ఇచ్చేసింది భారతదేశం. జస్ట్ 4 days లేదంటే 1 week maximum Pakistan close అయ్యేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి ఆల్రెడీ ప్రయోగించినటువంటి మిజైల్స్ కానీ, లేదా పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి డ్రోన్స్, మిజైల్స్ని అడ్డుకోవటం కానీ, ఇవన్నీ చూస్తే భారత్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆయుధ పరంగా కానీ, మిలిటరీ పరంగా కానీ అన్ని రకాలుగా త్రివిధ దళాలు బలంగా ఉన్నాయి భారతదేశం అని ఒక నిరూపణ జరిగింది. సో ఇంతవరకు చాలు అనుకొని కూడా ఉండవచ్చు. ఇక ఐఎంఎఫ్ నుంచి రుణంతో పాటు భారీ ప్యాకేజ్ ఆఫర్తో వెనక్కి తగ్గినటువంటి పాకిస్తాన్. పాకిస్తాన్ ఎందుకు వెనక్కి తగ్గిందని అంటే ఇప్పుడు అడుక్కు తినే పరిస్థితి పాకిస్తాన్కి. ఐఎంఎఫ్ నుంచి బెయిల్అవుట్ ప్యాకేజీ వస్తుంది 1.3 బిలియన్. అది ఆ దేశానికి చాలా ఇంపార్టెంట్. పైగా రాబోయేటువంటి రోజుల్లో అదనంగా మరొక $2 బిలియన్ ఇవ్వడానికి కూడా ఒక హామీ లభించింది. సో పాకిస్తాన్ కనుక కాల్పుల విరమణకు ఒప్పుకోకపోతే ఆ సహాయం అందజేయము అని చెప్పి అమెరికా వార్నింగ్ ఇచ్చింది. దాంతో పాకిస్తాన్ కూడా ఇక విధులైనటువంటి పరిస్థితుల్లో ఒప్పుకొని ఉండవచ్చు ఆ వైపు నుంచి చూస్తే. ఎందుకంటే ఆ బైలౌట్ ప్యాకేజీని అడ్డుకునే ప్రయత్నం చేసింది భారతదేశం, కానీ ఆ బైలౌట్ ప్యాకేజీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది ఐఎంఎఫ్. ఇక పాకిస్తాన్ కాళ్ళబేరానికి రావడంతో శాంతించిన భారత్. సో ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాను కాళ్ళబేరానికి వచ్చేసింది, అయిపోయింది, ఆ దేశం పని అయిపోయింది. ప్రధానమైనటువంటి ఎయిర్ డిఫెన్స్ సెంటర్స్ని కొట్టేసింది. అలాగే ఓడరేవులు, కరాచీ ఓడరేవు వరకు వెళ్ళిపోయింది. ఇక మిగిలింది పౌర యుద్ధమే, సివిల్ వార్. సివిల్ వార్కి వెళ్తే కనుక ప్రాణ నష్టం భారీగా జరిగే అవకాశం ఉంది. అది ఆ దేశానికి కూడా తెలుసు. ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని, ప్రధానమంత్రిని, రక్షణ మంత్రిని, విదేశాంగ శాఖ వీళ్ళందరినీ పరిగెత్తించింది. వాళ్ళకి అసలు భారతదేశం, భారత సైన్యం ఈ రాత్రి ఏం చేస్తుందో అనేటువంటి ఒక దడ, ఒక వణుకు పుట్టించింది. సో మోకారిల్లింది పాకిస్తాన్. సో దాంతో వదిలేసి ఉండొచ్చు భారతదేశం పాకిస్తాన్ని. ఇక ఉగ్రవాద స్థావరాలతో పాటు Pak air defence systems, army బేసులు ధ్వంసం. సో కాబట్టి ఇప్పుడు భారతదేశం టార్గెట్ ఏంటి? పాకిస్తాన్ మీద యుద్ధం చేయటం కాదు, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు ధ్వంసం చేయటం, ఉగ్రవాదుల్ని లేపేయటం, ప్రోత్సహిస్తున్నటువంటి వాళ్ళని కంట్రోల్లో పెట్టడం, అంతవరకు చేసేసింది. ఇక యుద్ధరంగంతో పాటు మీడియా మెసేజ్లను పాక్ను డామినేట్ చేసిన మోడీ ప్రభుత్వం. సో సాధారణంగా యుద్ధం వచ్చినప్పుడు కానీ, యుద్ధం లేనప్పుడు కానీ సోషల్ మీడియాని అడ్డుపెట్టుకొని ఫేక్ న్యూస్ని బాగా స్ప్రెడ్ చేయటంలో, ప్రపంచంలో నుండి అంతర్జాతీయ సమాజాన్ని ఆకర్షించడంలో పాకిస్తాన్ మొదట ఉంటుంది. అలాంటివి లేకుండా కట్టడి చేసేసింది మోడీ ప్రభుత్వం. సో ఆ విషయంలో కూడా విజయం సాధించింది. సో ఈ 10 పాయింట్లు మనం తీసుకుంటే భారతదేశం పెహల్గాం దాడి జరిగిన తర్వాత ఏదైతే పాకిస్తాన్ మీద చేయాలనుకుందో అంతవరకు చేసేసింది అని చెప్పేసి ఈ కాల్పుల విరమణకు ఒప్పుకొని ఉండొచ్చు, ఈ 10 పాయింట్లు బేస్ చేసుకొని. అయితే చాలామందిలో ఈ హడావుడి, ఈ యుద్ధ వాతావరణం నెలకొన్నటువంటి క్రమంలో పిఓకే ఇక మనదే అనేటువంటి భావన భారతీయుల్లో వచ్చేసింది. కానీ నాకు ఒక బీజేపీ నేత చెప్పిన మాట ఏంటంటే, పిఓకేని హ్యాండ్ ఓవర్ చేసుకుంటే కనుక దాన్ని కంట్రోల్ చేయటం కానీ, లేదంటే శాంతి భద్రతలను అక్కడ కాపాడటం విషయంలో కానీ, లేదా వాళ్ళను పోషించడం విషయంలో కానీ చాలా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. భారత ఆర్థిక వ్యవస్థలో అది ఒక కీలకంగా అయ్యే అవకాశం ఉంది. ఎక్కువ భాగం బడ్జెట్లో దానికి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఆ పిఓకేని అలానే ఉంచేస్తే బెటర్ ఏమో, అందుకే వదిలేసి ఉండొచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు ఆయన. బహుశా అందులో కూడా లాజిక్ లేకపోలేదు. కానీ పిఓకే అనగానే అక్కడ ఉగ్రవాద స్థావరాలు ఉంటాయని చెప్పి భారత ఆర్మీకి తెలుసు. అందుకే అసలు పిఓకేని హ్యాండ్ ఓవర్ చేసుకుని కంట్రోల్లో చేసినట్టయితే భవిష్యత్తులో అసలు ఈ ఉగ్రవాదం అనే మాట కూడా ఉండేది కాదేమో. మరి భారత ఆర్మీ, భారత ప్రభుత్వం, రక్షణ శాఖ, ఆర్థిక శాఖ, అజిత్ దోవల్ గారు, భారత జాతీయ భద్రతా మండలికి సంబంధించినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ చర్చించుకున్న తర్వాతనే ఈ 10 పాయింట్లు బేరీజు వేసుకొని బహుశా కాల్పుల విరమణకు భారతదేశం ముందుకు వచ్చి ఉండవచ్చు. సో పాకిస్తాను ఆల్మోస్ట్ వెంటిలేటర్ మీద వెళ్ళిపోయింది. వెంటిలేటర్ మీద ఉన్నటువంటి దాన్ని ఇక్కడ చంపడమే మిగిలి ఉంది. ఇంకా చంపకుండా వదిలిపెట్టేసింది అంతే భారతదేశం పాకిస్తాన్ని. మరోసారి మళ్ళీ ఇటువైపు చూడకుండా ఇప్పట్లో చూసేటువంటి పరిస్థితి కూడా ఉండకపోవచ్చు ఈ దెబ్బకు. ఆ రేంజ్లో భారత ఆర్మీ పాకిస్తాన్కి అయితే బుద్ధి చెప్పింది. మరి ఈ 10 పాయింట్లు కాకుండా ఇంకేమైనా ఉన్నాయా కాల్పుల విరమణకి, యుద్ధానికి వెళ్లకుండా భారత్ వెనకడుగు వేయడానికి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.